రాజ్యసభ ఎంపీ స్వాతి మాలివాల్పై దాడి ఘటన నిరాధారమైందని ఆప్ కీలక నేత ఢిల్లీ మంత్రి అతిశీ వివరణ ఇచ్చారు. స్వాతి చేసిన ఆరోపణలపై అతిశీ మీడియా సమావేశం నిర్వహించారు. కేజ్రీవాల్ నివాసానికి స్వాతి అపాయింట్మెంట్ లేకుండా వెళ్లారని అతిశీ తెలిపారు. అరవింద్ కేజ్రీవాల్పై ఆరోపణలు చేసే ఉద్దేశంతోనే స్వాతి సీఎం నివాసానికి వెళ్లారన్నారు. కేజ్రీవాల్ను కలవాలని స్వాతి పట్టుబట్టగా ఆయన బిజీగా ఉన్నారని బిభవ్ కుమార్ చెప్పారన్నారు. ఆమె అరుస్తూ లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించారని అతిశీ వివరించారు. తనను దారుణంగా కొట్టారని స్వాతి మాలివాల్ ఆరోపించారని, అయితే సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయిన వీడియోలో మాత్రం అందుకు విరుద్ధంగా ఉందన్నారు. బిభవ్ కుమార్పై స్వాతి బెదిరింపులకు దిగినట్లు కనబడుతోందని, దాన్ని బట్టి ఆమె ఆరోపణలు నిరాధారమైనవని తెలుస్తోందన్నారు. ఇదంతా భాజపా కుట్ర అన్న ఢిల్లీ మంత్రి కేజ్రీవాల్ను ఇరికించేందుకు స్వాతిని పావులా మార్చుకున్నారని ఆరోపించారు. కాగా వైరల్ అయిన వీడియోపై ఇప్పటికే స్వాతి మాలివాల్ స్పందించారు. అక్కడ నిజంగా ఏం జరిగిందో తెలుసుకోవాలంటే సీసీటీవీని పరిశీలించాలని స్పష్టం చేశారు.